శుభమస్తు షాపింగ్ మాల్లో అట్టహాసంగా నిర్వహిస్తున్న క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ మొదటి ఎలక్ట్రిక్ స్కూటర్ డ్రా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన tirupati జీటీపీఎల్ సిటీ కేబుల్ అధినేత చెలికం రాజశేఖర్ రెడ్డి చేతుల మీదుగా ఈ రోజు లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ శుభమస్తు షాపింగ్ మాల్ tirupati లో నెలకొల్పి 8 వసంతాలు పూర్తి చేసుకుని 9వ వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. tirupati పుర ప్రజల మన్ననలు పొందిన శుభమస్తు షాపింగ్ మాల్ కొత్త కొత్త డిజైన్స్తో, కొత్త కొత్త వెరైటీ వస్త్రాలతో కౌంటర్లను అలంకరించి వస్త్రాభిమానుల ఆదర అభిమానాలు అనతి కాలంలోనే చూరకొన్నారని కొనియాడారు. ఇందులో విజేతగా నిలిచినటువంటి శ్రీ విజయ్ గారికి కూపన్ నంబర్ 0004951 tirupati వాస్తవ్యులకు అభినందనలు తెలియజేశారు. ప్రత్యేక కౌంటర్లలో సామాన్య మధ్యతరగతి ప్రజల అందరి కోసం 1+1, 1+2 కౌంటర్లను ఏర్పాటు చేసి లాభాపేక్ష లేని విధంగా వస్త్రాలను అందిస్తున్నటువంటి మేనేజ్మెంట్ శ్రీ బయ్యా వాసు గారిని, రవి గారిని అభినందించారు. అలాగే క్రిస్మస్ సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి భలే పండుగలు భలే బహుమతులు కార్యక్రమంలో భాగంగా 8 డిసెంబర్ 2025 నుంచి 17 జనవరి 2026 వరకు 39 స్కూటర్ల నిర్వహిస్తున్నటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ లక్కీ డ్రా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఖాతాదారులందరినీ కోరారు. రెండు పెద్ద పండుగలు, రెండు పెద్ద కార్లు డ్రాను 29 డిసెంబర్ 2025న ఒక డ్రా, 19 జనవరి 2026న మరొక డ్రాను నిర్వహిస్తామని శుభమస్తు షాపింగ్ మాల్ మేనేజ్మెంట్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ మేనేజర్ మునిశంకర్, వెంకటేష్ మరియు సిబ్బంది వారితో పాటు city cable general manager Ramachandra Reddy గారు పాల్గొన్నారు.
రారాజైన శుభమస్తు షాపింగ్ మాల్ ఒక కొత్త కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం క్రిస్మస్ కార్నివాల్, సంక్రాంతి ఫెస్టివల్ అనే ఒక కాన్సెప్ట్తో లక్కీ డ్రా పెడుతూ ప్రతిరోజు ఒక టూ వీలర్ని కస్టమర్లకు అందిస్తూ సంక్రాంతి రోజున 2 కార్లని బహుమతిగా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ప్రతి తరగతి అంటే 100 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు మన్నికైన, నాణ్యమైన, సరసమైన ధరలకు కంటిన్యూగా వాళ్ళు ప్రజలతో మమేకమై ప్రజలకి అందిస్తున్న సందర్భంగా కస్టమర్లు అందరూ కూడా ప్రతి సంవత్సరం 39 రోజులు 39 స్కూటర్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్కూటర్ వస్తూ అది దాంతోపాటు లాస్ట్ రోజున సంక్రాంతి రోజున 2 కార్లను బహుమతిగా తీసుకోవడం. ఈ శుభమస్తు క్రిస్మస్ రోజు ఒక కారు, సంక్రాంతి రోజు ఒక కారు. ఈ శుభమస్తు షాపింగ్ మాల్ ఇది ప్రారంభం చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఈ ఈ ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగిస్తున్నారు. నా శుభాకాంక్షలు ఈ శుభమస్తు షాపింగ్ మాల్ యాజమాన్యానికి.
వాసు భయ్యాకి, రవికుమార్ గారికి నా అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు వస్త్ర ప్రపంచంలో రారాజుగానే ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ నా అభినందనలు తెలియజేస్తున్నాను. మొదటి రోజు లక్కీ డ్రాలో tirupati వాస్తవ్యులు విజయ్ కుమార్ గారు స్కూటర్ని ఆయనకి అదృష్టంగా అందింది. ఈ లక్కీ డ్రాలో ఈరోజు ఆయనకి ఇప్పుడే ఫోన్ చేసి కూపన్ నంబరు 4951, ఆయనకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
4951.